కొంతమంది స్నేహితులు అంటారు, ఏ నేను చెప్పింది ఏమంటారు, నేను చెప్పింది ఆన్ బతుకానికే తెలియదు. దేవుని ఆలోచన లేని ప్రజల జీవితాల్లో చాలా నష్టం కలిగింది. నేను ఆలోచన చెప్తా, నేను ఆలోచన చెప్తా అని చెప్పుకుంటూ వెళ్ళిన బతుకు కూడా పూర్తిగా నాశనం అయిపోయినట్లుగా వాక్య భాగాల్లో కనబడుతుందండి. రెండో సమూయేలు గ్రంథం పదహారో అధ్యాయం ఇరవై మూడో వాక్యం నాతో పాటు పలకండి. ఆ దినములలో అహీతోపెలు చెప్పిన ఏ ఆలోచన అయినను ఒకడు దేవుని యొద్ద విచారణ చేసి పొందిన ఆలోచన అయినట్టుగా ఉండెను. దావీదును అబ్షాలోమును దానిని అట్లే ఎంచుచుండిరి. అయితే అహీతోపెలు ఆలోచన దేవుని యొద్ద విచారణ చేసినట్లు ఉండేదంట. ఎట్లా ఉండేది? అయినా కూడా మనం తీసుకోవద్దు అలాంటి వాళ్ళ ఆలోచన. అహీతోపెలు లాంటి ఆలోచనలు మనం తీసుకోవద్దు, మనం తీసుకోవద్దు. అబ్బా దేవుడు చెప్పినట్టు చెప్తాడయ్యా, అయినా వద్దండి. దేవుడు చెప్పినట్టు చెప్తాడు కానీ దేవుడు కాదు ఆయన. తొంభై నాలుగో కీర్తన పదకొండో వాక్యం, నరుల ఆలోచనలు వ్యర్థములని యెహోవాకు తెలిసి ఉన్నది. నరుల ఆలోచనలు వ్యర్థములని యెహోవాకు తెలిసి ఉన్నది. సామెతల గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయం ముప్పై వాక్యం నాతో పాటు పలకండి. యెహోవాకు విరోధమైన జ్ఞానమైనను వివేచనైనను ఆలోచనైనను నిలువదు. దేవునికి విరోధంగా ఉండే ఆలోచన ఏదైనా ఉన్నదా? అది మాత్రం ఎన్నటికెన్నటికి నిలువనే నిలువదు. రెండో సమూయేలు గ్రంథం పదిహేడో అధ్యాయం ఇరవై మూడో వాక్యం, అహీతోపెలు తాను చెప్పిన ఆలోచన జరగకపోవుట చూచి గాడిదకు గంతగట్టి ఎక్కి తన ఊరునున్న తన ఇంటికి పోయి తన ఇల్లు చక్కబెట్టుకొని ఉరి వేసుకొని చనిపోయెను. దేవునికి విరోధంగా ఉండే ఆలోచన ఏదైనా ఉన్నదా? అది మాత్రం ఎన్నటికెన్నటికి నిలువనే నిలువదు. గనుక దేవుని ఆలోచన మనకు కావాలి. సామెతలు మూడో అధ్యాయం ఐదు నుంచి ఏడు వాక్యాల వరకు నాతో పాటు పలకండి. నీ స్వబుద్ధిని ఆధారం చేసుకునక నీ పూర్ణ హృదయంతో యెహోవా యందు నమ్మకముంచుము. ఎవరి బుద్ధి ఆధారం చేసుకోవద్దు. ఎవరి బుద్ధి?
నా బుద్ధి ప్రకారం నేను నడవద్దు, తర్వాత ఎవరో బుద్ధిని తీసుకొని నడవద్దు, ఎవరో ఆలోచన ప్రకారం నడవద్దు, నా ఆలోచన ప్రకారం కూడా నేను నడవద్దు. ఎందుకంటే నా ఆలోచన వ్యర్థమైంది. ఎవరో ఆలోచన తీసుకుంటే వ్యర్థమైంది. కానీ దేవుని యొక్క ఆలోచన తీసుకొని ఆయన బుద్ధి ప్రకారం ఆయన జ్ఞానం ప్రకారం నేను నడుస్తే అది నాకు మంచిది కదా. నీకు మంచిదా కాదా? నాకు మంచిది అన్నవాళ్ళు రెండు చేతులు స్తోత్రాలు చెప్పండి. నీ ప్రవర్తన చెప్పండి నాతో పాటు, నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలను సరళము చేయును. నేను జ్ఞాని కదా అని నీవు అనుకోవద్దు. యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనం విడిచిపెట్టుము. మనం ఆలోచించే ఆలోచనలు ఎక్కడన్నా పాపిస్తున్నదా, ఎక్కడైనా నష్టం కలుగజేస్తున్నదా, అది మనకు వ్యర్థము. కనుక ఏమంటాడంటే, నాకు తెలుసు అని నువ్వు అనుకోవద్దు, నేను చెప్పిందా నువ్వు విను అని దేవుడు అంటాడు ఆ మాట.